నా పేరు జ్యోతి అండి ఇది మండలం ఇది వల్ల గ్రామం అయితే మాకున్న ఆర్థిక సంస్థను బట్టి నేను ఒక ఏజెంట్ ఉన్నామని నేను అప్తవ్య వచ్చానండి నలుగురు ముగ్గురు ఉంటారు అన్న నలుగురు తీసుకొచ్చి పెట్టారండి ఎక్కడైతే నలుగురు ముగ్గురు లేరు ఒకరి దాన్ని చేయాలి పని అంటారు అలాగే చేయించుకుంటున్నారు అయితే సరిగ్గా తిట్టి పెట్టడం లేదు అలాగే సరిగ్గా జీతం ఇవ్వడం లేదు ఇంటి ఇవ్వడం లేదు అలాగే నేను వచ్చిన దగ్గర నుంచి పని ఎక్కువైపోయి నాకు అసలే ఒంట్లో బాగుండలేదు ఆవిసం వచ్చి గుంట్లు ఆగేసి చేసి ఎన్ను మూకుతా ఎంతో బాధపడుతున్నాను హాస్పిటల్కి తీసుకెళ్ళి టాబ్లెట్లు ఇవ్వంటే అస్సలు పట్టించుకో అసలు ఏమి ఇవ్వరు అలాగే జాతం పన్ను అనేసి అంటున్నారు చాలా బలవంత నేను ఇచ్చిన పరిస్థితులు ఉన్నట్టున్నాను అలాగే చేస్తున్నాను ఏం చేయాలో తెలియక నేను వీడియో పెడుతున్నాను దయచేసి వీడియో చూసిన పెద్దలు అధికారులు స్పందించి నన్ను నరకు నుంచి నన్ను తగ్గించి నెల బిడ్డల దగ్గరికి బాబు దగ్గరికి నేను చేర్చు నన్ను చేర్చు ఇంటికి చేర్చి చాలా అలా చాలా నేరస వచ్చేసి చాలా చాలా బాధపడుతున్నాను నేను అసలు చూడలేదు నన్ను తీసుకొచ్చినట్టు కూడా పట్టించుకోవడం లేదు ఇక్కడ ఉండలేక ఇంటికి రాలేక ఏం చేయలేదు తెలియక చావుకి బ్రతికి మధ్యలో ఉన్నాను దయచేసి వీడియో చూసి పెద్దలు అందరూ సహకరించి అది ఆదుకుండా ప్లీజ్ ఈ విడి చేసిన తర్వాత నేను ఎలా ఉంటానో ఏంటో నాకే తెలీదు చాలా భయం భయంగా ఉంటుంది ఇక్కడ అసలు రెండు రోజులు కూడా అన్నం పెట్టరు ఒకసారి చల్ల వేదన దయచేసి సహాయం చేసి నేను ఆదుకోండి ప్లీజ్ నేను ఇంటికి తీసుకెళ్ళండి నేను బిడ్డల దగ్గరికి సహాయం చేయండి పెద్దలందరూ ఒక సహాయం చేయండి